Hi viewers, ఈరోజు మనం మీ నెయిల్స్ను అందంగా ఆకర్షణీయంగా మార్చే Home Remedies గురించి తెలుసుకుందాం. మనం జుట్టు, చర్మం విషయంలో తీసుకునే శ్రద్ధ గోళ్ళ విషయంలో తీసుకోము. దుమ్ముతో కూడిన నెయిల్స్ మీ ఆరోగ్యానికి కూడా హాని చేస్తాయి. అపరిశుభ్రమైన గోళ్లలో క్రిములు నిండి ఉంటాయి. ఇవి ఆహారం ద్వారా పొట్టలోకి వెళ్ళడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి నెయిల్స్ ఆరోగ్యంగా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే కొన్ని Home Remedies ఫాలో అవడం వల్ల గోళ్ళు అందంగా ఆకర్షణీయంగా మారతాయి. ఈ Home Remedies గురించి తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ న్యాచురల్ రెమెడీస్లో మొదటిది Almond Oil. 1 tea spoon Almond ఆయిల్లో 1 టీ స్పూన్ నిమ్మరసం కలిపి ఈ మిశ్రమంలో 2 నిమిషాలు మీ చేతుల నుంచండి. ఆల్మండ్ ఆయిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ గోళ్లను స్ట్రాంగ్గా చేసి విరగకుండా చేస్తాయి. రెండవది రాళ్ల ఉప్పు లేదా కళ్ళుప్పు. కొద్దిగా రాళ్ల ఉప్పును నీళ్ళలో కలిపి గోళ్లను ఆ నీటిలో ఉంచాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే గోళ్ళు న్యాచురల్గా ఆరోగ్యంగా పెరుగుతాయి. మూడవది వెల్లుల్లి. గోళ్ళు హెల్తీగా పెరగడానికి వెల్లుల్లి పర్ఫెక్ట్ రెమెడీ. వెల్లుల్లిని పేస్ట్లా చేసి గోళ్లకు అప్లై చేయండి. 5 నిమిషాల తర్వాత కడిగేసుకోవాలి. ఇలా వారానికి ఒక్కసారి చేస్తే గోళ్ళు హెల్తీగా ఉంటాయి. నాలుగవది కొబ్బరి నూనె. గోరువెచ్చని కొబ్బరి నూనెను గోళ్లపై మసాజ్ చేయాలి. ఇలా చేయడం వల్ల గోళ్లకు బ్లడ్ సప్లై బాగా జరిగి గోళ్ళు హెల్తీగా ఉంటాయి. ఐదవది టొమాటో జ్యూస్. టొమాటో జ్యూస్ గోళ్లను హెల్తీగా మారుస్తుంది. కొన్ని చుక్కలు రోజ్మెరీ ఆయిల్, 2 టీ స్పూన్లు టొమాటో రసం కలిపి గోళ్లకు పట్టించాలి. ఇలా చేస్తే గోళ్ళు విరిగిపోకుండా హెల్తీగా ఉంటాయి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.